హాయ్ ఫ్రెండ్స్, ఒక అబ్బాయి తన ప్రేయసిని చూడటానికి రాత్రి పన్నెండు గంటలకు ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళాడు. రెండవ అంతస్తులో ఉన్న తన అమ్మాయి దగ్గరికి వెళ్ళడానికి పైపు ఎక్కి బాల్కనీకి చేరుకున్నాడు. తరువాత నెమ్మదిగా అడుగులు వేస్తూ ఆ గదిలోకి ప్రవేశించి చుట్టూ గమనించాడు. అక్కడ తన అమ్మాయి మరియు ఆమె తల్లి నిద్రపోతున్నారు. ఇంటి లైట్లన్నీ ఆఫ్ చేయబడ్డాయి. అంతటా చీకటి అలుముకుంది. బెడ్రూంలో తన అమ్మాయి మరియు ఆమె తల్లి నిద్రశ్వాసం మాత్రమే వినిపిస్తోంది. ఆ రాత్రి అమ్మాయి తల్లి పసుపు రంగు నైట్ గౌన్ ధరించి నిద్రపోతుంది మరియు అమ్మాయి కూడా అదే కలర్ గౌన్ ధరించి నిద్రపోతుంది. ఆ చీకటిలో వారిద్దరి భంగమా మరియు శరీర నిర్మాణం ఎంతగా పోలి ఉందంటే తల్లి ఎవరో కూతురెవరో గుర్తించడం కష్టంగా ఉంది. అతను తల్లిని చూసి తన ప్రేయసి అని భావించి ఆమె తల్లి మంచం దగ్గరికి వెళ్లి పడుకున్నాడు. ఆలస్యం చేయకుండా ఆ తల్లి నడుంపై చెయ్యివేశాడు. అతని స్పర్శకు ఆమెకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. చీకటిలో అతను సరిగ్గా కనిపించకపోవటంతో తన భర్త అనుకుంది. ఆ తరువాత జరిగిన సంఘటన ఊహించలేనిది. ఆమె ఏమి చేసిందో తెలిస్తే మీ రోమాలు నిక్కబడుచుకుంటాయి. ఫ్రెండ్స్, ఈ కథ విభిన్నంగా మరియు ఆశ్చర్యపరుస్తూ సాగుతుంది. కాబట్టి కథను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కథ నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఈ కథ ముంబైలోని ఎత్తైన భవనాల మధ్య అబ్బురపరిచే ఒక బృహత్ బంగ్లాలో మొదలవుతుంది. ఆ బంగ్లా యజమానురాలు కౌసల్య వయసు ముప్పై ఐదు దాటినా కూడా ఆమె సౌందర్యానికి వయసు మరుగున పడింది. ఆమెను చూసినవారు ఈమెకి ఇరవై ఏళ్ల కూతురు ఉందంటే ఎవ్వరూ నమ్మేవారు కాదు. కాని ఆ సౌందర్యం వెనుక చెప్పుకోలేని ఏకాంతం దాగి ఉంది. ఆమె భర్త చంద్రశేఖర్ దేశంలోని పెద్ద పారిశ్రామికవేత్తలలో ఒకరు. వ్యాపారం, లావాదేవీలు, మీటింగులు అంటూ ఆయన జీవితంలో ఎక్కువ భాగం విదేశాల్లోనే గడిచిపోతుండేది. నెలల తరబడి ఇంటికి రాని భర్త ఫోన్ చేస్తే దొరకని మాటలు, వీడియో కాల్లోనూ బిజీగా ఉన్నాను అనే సమాధానాలు విని విసిగిపోయింది. కౌసల్యకు ఆ బృహద్ బంగ్లా కారాగారంలా అనిపించేది. ఆమెకు కొద్దిపాటి ప్రశాంతత దొరుకుతుందంటే అది ఆమె కూతురు సంధ్య వల్ల మాత్రమే. సంధ్య తన తల్లి సౌందర్యం మరియు తండ్రి తెలివితేటలను పునికి పుచ్చుకున్న అరుదైన అందగత్తె. ఆమె కాలేజీలో అడుగుపెడితే అబ్బాయిల కళ్ళు ఆమెనే అనుసరించేవి. కాని సంధ్య కళ్ళు వెతుకుతున్నది దిగంత్ అనే అబ్బాయిని మాత్రమే. దిగంత్ అదే కాలేజీ విద్యార్థి. పేదరికంలోనే పుట్టి పెరిగిన అతను కష్టపడి పనిచేసి చదువుకుంటున్న సామాన్య యువకుడు. కాని అతని వ్యక్తిత్వంలో అసాధారణమైన ఆకర్షణ ఉండేది. అతని కళ్లలో నిజాయితీ, అతని మాటల్లో ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుండేవి. వారిద్దరి మొదటి పరిచయం కాలేజీ లైబ్రరీలో మొదలైంది. ఒక పుస్తకం కోసం ఇద్దరి చేతులు ఒకే సమయంలో తగిలాయి. ఆకస్మిక స్పర్శతో ప్రారంభమైన వారి పరిచయం నెమ్మదిగా స్నేహంగా మారింది. స్నేహం ప్రేమగా మారింది. క్యాంటీన్లో టీ నుండి ముంబై వర్షంలో కలిసి తడవడం వరకు వారి ప్రేమ గాఢంగా పెరిగింది. దిగంత్ సంధ్యతో భవిష్యత్తు గురించి ఎక్కువగా మాట్లాడేవాడు. సంధ్య, నా చదువు పూర్తయిన వెంటనే ఒక మంచి ఉద్యోగంలో చేరతాను. తరువాత ధైర్యంగా మీ ఇంటికి వచ్చి నిన్నడుగుతాను. మనిద్దర్నీ వేరు చేయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని చెప్పేవాడు. సంధ్య అతని మాటలు విని మైమరచిపోయేది. దిగంతును మరిచిపోవడం అసాధ్యమనేంతగా అతనితో కలిసిపోయింది. కాని తన తల్లి కౌసల్య దిగంతును పెళ్లికి ఎప్పటికీ ఒప్పుకోదనే చేదు నిజం సంధ్యకు తెలుసు. అందువల్ల వారి ప్రేమలోని ప్రతిక్షణం దొంగతనంగా సాగేది. వారి ప్రతి సంధింపు రహస్యంగా కొనసాగేది. ఈ విధంగా వారి ప్రేమ సాగుతున్నప్పుడు కొన్ని రోజులు వారిద్దరూ కలుసుకోలేకపోయారు. కౌసల్యకు ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల సంధ్య ఇంటి నుండి బయటకు రాలేకపోయింది. వారిద్దరి మధ్య విరహాగ్ని మండటం ప్రారంభమై దిగంతుకు సంధ్యను చూడకుండా క్షణాలు యుగాలయ్యాయి. ప్రేమ తీవ్రత దిగంతును నియంత్రణ కోల్పోయేలా చేసింది. ఆ రోజు రాత్రి అతను ఒక దుస్సాహసానికి పూనుకున్నాడు. రాత్రి పన్నెండు గంటల సమయంలో అందరూ నిద్రలోకి జారుకున్నప్పుడు దిగంత్ సంధ్య ఇంటి ముందు వచ్చి నిలబడ్డాడు. భవనం పైపు అతనికి ఆకాశానికి ఎక్కే నిచ్చెనలా కనిపించింది. ఒకవేళ దొరికిపోతే దొంగ అని కొట్టొచ్చు, లేదా పోలీసులకు అప్పగించొచ్చు అనే భయం అతని మనసులో ఒక మూలన ఉన్నప్పటికీ సంధ్యను చూడాలనే తపన ఆ భయాన్ని అధిగమించింది. చొక్కా స్లీవ్స్ మడుచుకుని, దేవుడిని తలుచుకుని, పైపు పట్టుకుని నెమ్మదిగా ఎక్కడం ప్రారంభించాడు. అతని శ్వాస వేగంగా కొట్టుకుంటోంది. అరచేతులు చెమటపడుతున్నాయి. ప్రతి పట్టు ప్రతి అడుగూ ఒక పరీక్షలాగే ఉంది. కొద్ది నిమిషాల్లోనే దిగంత్ రెండవ అంతస్తు బాల్కనీకి చేరుకున్నాడు. అదృష్టవశాత్తు సంధ్య బాల్కనీ తలుపును కొద్దిగా తెరిచి ఉంచింది. దిగంత్ పిల్లిలా శబ్దం లేకుండా గదిలోకి అడుగుపెట్టాడు. గదిలో గాఢమైన చీకటి, ఏసీ చల్లని గాలి మరియు ఇద్దరూ గాఢంగా శ్వాసించడం తప్ప వేరే శబ్దం లేదు. అతని కళ్ళు చీకటికి అలవాటు పడ్డాక రెండు మంచాలపై రెండు ఆకృతులు నిద్రపోతున్నం కనిపించింది. నేను ఎప్పుడూ బాల్కనీ వైపు మంచం మీద పడుకుంటాను అని సంధ్య ఒకసారి చెప్పింది దిగంత్కు గుర్తొచ్చింది. ప్రేమ ఆతృతలో అతని బుద్ధి మందగించి మొదట కనిపించిన మంచమే సంధ్యది అని పొరబడ్డాడు. అతని గుండెచప్పుడు వేగవంతమైంది. శబ్దం లేకుండా ఆ మంచం దగ్గరికి వెళ్లి కౌసల్య పక్కన నెమ్మదిగా పడుకున్నాడు. ఆమె ముఖం చూడాలనే ఆశతో కొద్దిగా వంగాడు. కాని చీకటిలో ఏమీ స్పష్టంగా కనిపించలేదు. అతను నెమ్మదిగా తన చేతిని చాపి ఆమె నడుంపై వేశాడు. ఆ స్పర్శకు గాఢనిద్రలో ఉన్న కౌసల్యకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. సగం నిద్రలో ఉన్న ఆమె తన భర్త చంద్రశేఖర్ విదేశాల నుండి సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చాడేమో అని అనిపించింది. ఆమె మనసులో ఒక క్షణం సంతోషం మెరిసింది. ఎన్నో రోజుల తర్వాత భర్త స్పర్శ ఆమె ఒంటరితనానికి ఔషధంలా అనిపించింది. దిగంత్ ఆమె సంధ్య అని భావించి ఆమె మెడపై చెయ్యాడిస్తూ, సంధ్య, నిన్ను చూడకుండా ఉండలేకపోయాను. అందుకే నేను పైపు ఎక్కి ఈ అర్ధరాత్రి నీ దగ్గరికి వచ్చాను. కళ్ళు తెరిచి చూడు అని ఆమె చెవిలో గుసగుసలాడాడు. ఆ యువకుని స్వరం చెవిలో పడగానే కౌసల్య శరీరంలో వేల వోల్టుల విద్యుత్ ప్రవహించినట్లయి ఆమె నిద్రక్షణాల్లో ఎగిరిపోయింది. ఇది తన భర్త స్వరం కాదు, వేరే ఎవరిదో. తన పరుపుపై తన పక్కన తన్ను స్పర్శిస్తున్నది ఒక అపరిచిత వ్యక్తి అని గ్రహించింది. ఈ భయంకరమైన ఆలోచన ఆమె మనసులోకి రాగానే ఆమె శరీరం మొత్తం భయంతో గజగజ వణికడం ప్రారంభించింది. ఆమె తన శక్తిని కూడగట్టుకుని గొంతు చించుకుని అరిచింది. ఎవరు నువ్వు? దొంగ! దొంగ!
అయ్యో, దొంగ వచ్చాడు అని అరవటం ప్రారంభించింది. కౌసల్య అరుపులు విని దిగంత్ కాళ్లు చేతులు వణకడం ప్రారంభించాయి. తాను కూతురి దగ్గరకు రాలేదు, ఆమె తల్లి దగ్గరకు వచ్చానని అర్థం చేసుకున్నాడు. క్షణాల్లో అతను లేచి పారిపోవడానికి ప్రయత్నించాడు.
ఇంతలో కౌసల్య లేచి వణుకుతున్న చేతులతో లైట్ స్విచ్ ఆన్ చేసింది. గది వెలుగుతో నిండిపోయింది. వెలుగులో కౌసల్య ముఖాన్ని చూసి దిగంత్ చెమటలు పట్టడం మొదలుపెట్టాడు. మరో మంచంపై నిద్రిస్తున్న సంధ్య తల్లి అరుపులకు మేల్కొన్నప్పటికీ భయంతో కళ్ళు తెరిచే ధైర్యం చేయలేదు. తన ప్రియుడు దొరికిపోవడం వల్ల తన కుటుంబ మానమర్యాదలు మంటకలుస్తాయి. దానితోపాటు తమ ప్రేమ కూడా బయటపడుతుంది అనే భయంతో ఆమె నిద్రపోతున్నట్లు నటిస్తూ అలాగే పడుకుంది. దిగంత్కు తర్వాత ఏమి చెయ్యాలో, ఎలా తప్పించుకోవాలో ఆలోచించడానికి సమయం లేదు. అతను వెంటనే బాల్కనీ వైపు పరిగెత్తాడు. అతని వెనుక నిలబడిన కౌసల్య, పట్టుకోండి, దొంగ తప్పించుకుపోతున్నాడు అని అరుస్తోంది. ప్రాణాలు కాపాడుకునే భయంలో అటూ ఇటూ చూడకుండా దిగంత్ బాల్కనీ నుండి కిందకు దూకేశాడు. దిగంత్ పడిన వేగానికి పెద్ద శబ్దం వచ్చి అతని కాలికి తీవ్రమైన దెబ్బ తగిలి కాలు బెనికింది. దిగంత్ కాలినొప్పిని లెక్కచేయకుండా కుంటుతూనే పరిగెత్తటానికి ప్రయత్నించాడు. కాని కౌసల్య అరుపులు విని మేల్కొన్న కాలనీలోని వాళ్లందరూ మేల్కొన్నారు. నీకు మెలకువ రాలేదా అని కోపడింది. ఆ తర్వాత తల్లి కూతురు ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. ఉదయం అయింది. ఎప్పటిలాగే కౌసల్య స్నానం చేయటానికి వెళ్ళింది. స్నానం చేస్తూ తన మెడను తాకి చూసుకుంది. మెడలో ఆమె తండ్రి ప్రేమతో ఇచ్చిన బంగారు లాకెట్ కనిపించలేదు. ఆమె ఒక క్షణం ఆందోళన చెందింది. రాత్రి గందరగోళంలో ఆ దొంగే దాన్ని దొంగలించాడని గ్రహించింది. ఆమె వెంటనే స్నానం ముగించుకుని వచ్చి టిఫిన్ కూడా చేయకుండా పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. స్టేషన్లో దిగంత్ శక్తి లేకుండా సెల్లుల్లో పడుకుని ఉన్నాడు. కౌసల్య ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, ఇతను నా బంగారు లాకెట్ను దొంగలించాడు అని ఆరోపించింది. ఇది విన్న ఇన్స్పెక్టర్ కోపంతో దిగంత్ను విచారణ గదికి తీసుకువెళ్లారు. మర్యాదగా లాకెట్ ఎక్కడుందో చెప్పు, లేదంటే నీ చర్మం ఒలుస్తాను అని గద్దించారు. దెబ్బలు తిని అలసిపోయిన దిగంత్ వణుకుతున్న చేతులతో తన జేబు నుండి ఆ లాకెట్ను తీసి టేబుల్ మీద పెట్టాడు. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. కాని దిగంత్ చెప్పిన తర్వాత ఈ మాట అక్కడున్న వారందర్నీ మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. సార్, ఇదొక సాధారణ లాకెట్ కాదు, దయచేసి దీన్ని ఒకసారి తెరిచి చూడండి అన్నాడు. ఇన్స్పెక్టర్ అనుమానంగానే లాకెట్ను తెరిచారు. దాని లోపల చాలా చిన్నగా మడతపెట్టిన ఒక చీటీ ముక్క ఉంది. దాన్ని విప్పి చూసినప్పుడు దానిలో కొన్ని అంకెలు ఉన్నాయి. అదొక బ్యాంక్ లాకర్ కోడ్. ఈ అనూహ్యమైన మలుపు చూసి కౌసల్యకు తల తిరిగినట్లయింది. ఇది తన తండ్రి లాకెట్. దీని లోపల ఇంత రహస్యముందని తనకు ఇన్నాళ్లు తెలియదు. ఇందులో ఏదో ఒక రహస్యం దాగి ఉందని కౌసల్య పోలీసులతో కలిసి బ్యాంకుకు వెళ్ళింది. అక్కడ విచారించినప్పుడు అది తన దివంగత తండ్రి పేరు మీద ఉన్న లాకరని తెలిసి ఆమెకు మరింత షాక్ తగిలింది. చట్టపరమైన ప్రక్రియలను ముగించి లాకర్ తెరిచారు. దానిలోపల ఉన్న వస్తువులు తన భర్త చంద్రశేఖర్ చరిత్రనే బట్టబయలుచేశాయి. కొన్ని పత్రాలు మరియు ఒక సీల్ వేసిన ఉత్తరం ఉంది. కౌసల్య వణుకుతున్న చేతులతో ఆ ఉత్తరాన్ని చదవడం ప్రారంభించింది. ప్రియమైన కూతురా కౌసల్య, ఈ ఉత్తరం నీ చేతికి చేరే సమయానికి బహుశా నేను బ్రతికి ఉండను. నీ భర్త అంటే నా అల్లుడు చంద్రశేఖర్ నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు. అతను నా ఆస్తిని కాజేయటానికి కంపెనీలో కోట్లాది రూపాయల మోసం చేశాడు. అతన్ని నేను ప్రశ్నించినందుకు అతను నన్ను చంపడానికి కుట్ర పన్నాడు. ఒకవేళ నేను మరణం పొందితే నా చావుకు వేరే ఎవరూ కారణం కాదు, నా అల్లుడు చంద్రశేఖరే కారణం. ఈ విషయాన్ని నీకు నేరుగా చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నించాను. కాని నువ్వు నీ భర్తమీద పెట్టుకున్న గుడ్డి ప్రేమ ముందు నా మాటలు నీ చెవులకు ఎక్కువని ఊరుకున్నాను అని వ్రాసి ఉంది. ఉత్తరం చదువుతుండగా కౌసల్య కళ్లనుండి ధారాపాతంగా నీళ్లు కారాయి. తన తండ్రిని తమ ఇంటి పనివాడు చంపాడని ఇన్ని రోజులు నమ్మిన ఆమెకు తన భర్తే హంతకుడని నిజాన్ని జీర్ణం చేసుకోలేకపోయింది. ఆమె వెంటనే స్టేషన్కు పరిగెత్తుకుని వచ్చి దిగంత్ ముందు నిలబడి అడిగింది, ఎవరు నువ్వు? నీకు ఇదంతా ఎలా తెలుసు? నా తండ్రికి నీకు ఏమి సంబంధం అని అడిగింది. అప్పుడు దిగంత్ కన్నీళ్లు కారుస్తూ తన జీవితంలోని చీకటి నిజాన్ని విప్పాడు. మేడం, నా పేరు దిగంత్. పదిహేను సంవత్సరాల క్రితం మీ ఇంట్లో నమ్మకంగా పనిచేస్తున్న రంగయ్య కొడుకును నేను. మీ భర్త చంద్రశేఖర్ మీ తండ్రిని చంపి ఆ నేరాంగి మా నాన్నమీద మోపారు. తప్పుడు సాక్ష్యాలను సృష్టించి అతన్ని జైలుకు పంపించారు. అప్పుడు నాకు కేవలం పదేళ్లు. మా అమ్మ ఈ షాక్తో చనిపోయింది. నేను అనాథనయ్యాను. మా నాయనమ్మ నన్ను పెంచి పెద్ద చేసింది. సంవత్సరం క్రితం మా నాయనమ్మ చనిపోయే ముందు మా నాన్న నిర్దోషి అని మరియు జైలులో ఉన్నాడనే నిజాన్ని చెప్పింది. నేను జైలుకు వెళ్లి అతన్ని కలిసినప్పుడు అతను ఈ పూర్తి కథను చెప్పాడు. మీ తండ్రి చనిపోయే ముందు ఈ లాకెట్ను మా నాన్న చేతికి ఇచ్చి దీన్ని కౌశల్కు చేర్చు, చంద్రశేఖర్కు శిక్షపడాలి అని చెప్పి ప్రాణం విడిచారు. మా నాన్నను కాపాడ్డానికి మరియు మీ తండ్రికి న్యాయం చేయటానికి ఈ లాకెట్ను సంపాదించడమే నాకు మిగిలిన ఏకైక మార్గం. అందుకోసమే నేను మీ కూతుర్ని సంధ్యను ప్రేమించి నాటకమాడాను. మీ కూతురు నుండే మీ గురించి మరియు మీ భర్త గురించి సమాచారం తెలుసుకున్నాను. నిన్న రాత్రి నేను కావాలనే మీ దగ్గరికి వచ్చాను. ఆ గందరగోళంలో ఈ లాకెట్ను దొంగిలించాను అని చెప్పాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ అడిగారు, నువ్వు నిజం చెప్పాలనుకుంటే నేరుగా కౌసల్యగారి దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు కదా, లాకెట్ దొంగిలించాల్సిన అవసరమేం వచ్చింది అని అడిగారు. అప్పుడు దిగంత్ చెప్పాడు, నేను వీరి దగ్గర నేరుగా చెప్పితే వీరు తన పార్థపక్షాన్ని నిలబడొచ్చు అని ఆలోచించాను. అందుకోసమే నేను లాకెట్ దొంగిలించి దాని వెనక ఉన్న నిజాన్ని పోలీసుల ముందు బయటపెట్టాలి. అప్పుడే బ్యాంక్ లాకర్ ఓపెన్ అవుతుంది, దానిలో ఉన్న నిజం బయటకు వస్తుంది అని ఆలోచించి కావాలనే నిన్న రాత్రి మీ చేతుకు దొరికిపోయాను అని చెప్పాడు. దిగంత్ మాటలు విని కౌసల్య పూర్తిగా కుప్పకూలిపోయింది. తన ప్రియమైన భర్త క్రూరమైన ముసుగును చూసి ఆమె వెంటనే చంద్రశేఖర్పై ఫిర్యాదు నమోదు చేసింది. ఈ కేసుకు లాకర్లో ఉన్న పత్రాలు బలమైన సాక్ష్యాలయ్యాయి. విదేశాల్లో ఉన్న చంద్రశేఖర్ను అరెస్టు చేసి భారతదేశానికి తీసుకువచ్చారు. న్యాయస్థానంలో అతని నేరాలన్నీ రుజువై అతనికి ముప్పై సంవత్సరాల కఠిన శిక్ష పడింది. పదిహేను సంవత్సరాల పాటు జైలు శిక్ష అనుభవించిన రంగయ్య విడుదలయ్యారు. జైలు బయట తండ్రి కొడుకు కౌగిలించుకుని ఏడుస్తున్న దృశ్యం అక్కడున్న వారి కళ్లను చెమ్మగిల్లించింది. కౌసల్య తన భర్త చేసిన అన్యాయానికి ప్రాయశ్చిత్యం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె దిగంత్ను ఇంటికి పిలిచి, ఇన్ని రోజులు నా కూతుర్ని ప్రేమించే నాటకమాడేవు, కాని ఇప్పుడు నా కూతుర్ని పెళ్లి చేసుకుని ఆమెను బాగా చూసుకో అని కోరింది. సంధ్య కూడా దిగంత్ నాటకం వెనక ఉన్న నొప్పిని మరియు న్యాయం కోసం చేసిన పోరాటాన్ని గ్రహించి అతన్ని మనస్ఫూర్తిగా అంగీకరించింది. ఈ విధంగా దిగంత్ కొత్త జీవితంలోకి అడుగుపెట్టి తన ప్రియమైన భార్యతో కలిసి తన తండ్రి కాళ్లకు నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఫ్రెండ్స్, చేసిన కర్మలు ఏ కారణంచేతనైనా వదిలిపెట్టవు. ఇవాళ కాకపోతే రేపు అది సునామీలా వచ్చి తలరాతను మారుస్తుంది. సత్యం ఎంత లోతున పాతిపెట్టినా ఏదో ఒకరోజు బయటకు వచ్చినే తీరుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. తదుపరి వీడియో కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు.